గొడ్డలో తెచ్చేది అసలు
పచ్చి శనగ గింజలు ఏమారొద్దు. ఆ పొడి చేపలు బాగా తినల్లా, ఉడకేసిన శనక్కాయలు తిను.
ఏమ్మా బిడ్డలు లేరా?
పొద్దున్నే సాయంత్రం కూడా సన్నీటి స్నానం చేయాల.
అంతగా మరి చచ్చిపోలే ఎగిరిపడి
చూడమ్మా, ఆయమ్మ అయితే మొగును పొందు ఏమారిండ్లా, నువ్వు కూడా అట్లా ఏమారొద్దు.
ఈ కర్ణా సోత
ఆ
పచ్చి కొబ్బరి
బాలాజీ పచ్చేలాగేనంట.
మడే ఇంకోటి ఉంది, వంకాయలు రోజు మూడు పూటలు తినాలి వంకాయలు.
ఏంది?
ఫ్రై చేసుకొని.
నలుగురు నుంచి కండ్రప్ప దాకా జోలు ఎందు కాశదానము చేసిన వారికి కర్మ దొలుగును, వస్త్రదానం ఇచ్చిన వారికి వైకుంఠము కలుగును. పసుపు కుంకుమిచ్చి ఇటువంటి బంగారు తొట్లు మూడు సార్లు ఊపినా మీకు చాలా పుణ్యమండి బాబు.
ఒకవేళ మీ దగ్గర డబ్బులు గిబ్బులు లేకపోతే కమ్మలు ముప్పలు లేచి మేమేం బాధపడుకోము.
జై సముద్రమారమణ గోవిందో. జై లాలి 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 లాలమ్మ లాలో. లాలి పరమానందో రామ గోవింద లాలి గోవింద. అయ్యో ఏడద్దో ఏడద్దో ఎర్రి నా తల్లి
నేనేం చేసినా? మిస్సు ఎగరేస్తున్నా, మిస్సు ఎగరేస్తున్నా. పట్టుకోండి అన్నా,
లాలి
నేను పట్టుకోండి. ఉండు ఉండు ఉండు, చూస్తా నేనా?
గోవింద. అయ్యో వార వార శనివారము నాడే ఒక్క పొత్తులతో జన్మించనమ్మా. నరసింహులన్నా, నరసింహులన్నా గోవింద. అయ్యా దొక్క ఉక్కడ తెత్తు లాలి. అయ్యో ఉక్కు స్తంభమ కాడ ఉయ్యాల గట్టి ఉయ్యాల జంపాల లాలి పాడంగా లాలి. అయ్యో అది కొండ ఇది కొండ బంగారే కొండ, అయ్యో బంగారే కొండ నా బాల ఉయ్యాలు లాలి.
అది కొండ మీద కొండ బంగారే కొండ.
గోవిందో
బంగారే కొండల బాల ఉయ్యాల.
జై సముద్రమారమణ గోవిందో రమలాలి మేఘ శ్యామలాలి రామ. అయ రామ రాజా మేలిన దశరథ తనయాలాలి రామ. అవర బంగారి తొట్లల్లో నా నిద్రావో పెదమో ఎమ్మె, అవరా నిద్రావో పెదమో తల్లి. జో కొట్టి జోలల పాడి నిద్ర పుచ్చదమే నిన్ను. ఆ రమలాలి మేఘ శ్యామలాలి రామ. అయ రామ రాజా మేలిన దశరథ తనయాలాలి రామ. అవరా ఎంత ఎత్తు ఎదిగినావో ఏమీ చేతునో రామ. వరవర ఏమీ చేతునో రామ. అయ నీవు నడిచిన బాటలలో నా మల్లెలు చల్లాము తల్లి. జై సముద్రమారమణ గోవిందో లక్ష్మీ రమణ గోవిందో. బాబు చిన్న బిడ్డను ఎత్తుకుని ఏడి ఏడి కడమేడల లాలోపనైనా.
నడుమ ఈ నాటకం ఇది లీలా వెంటయైది భంగమది రక్త సమంద జోడుమని రాయుడై ఇది వీల ఇది వేళ. ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు మరణమనేది ఖాయమని మిగిలిన నేను తీర్చయని గాయమని.